ఏ పిల్లలు, అస్తబలి తోటలో ఎలా ఉంది వనభోజనం?
సూపర్.
ఓకే.
మీ రెస్పాన్స్ లేదు.
ఏ, మీకు ఎలా ఉంది?
సూపర్.
సూపర్. అక్షర, యశ్వంత్.
అంటే వాళ్ళిద్దరు, మేమిద్దరం.
శ్రీనిత్య. బాగుందా?
మీ ఇద్దరు సూపర్ అంటే మేమిద్దరం డైపర్ అంటే.
మా ధన్విక కూడా వచ్చిందనమాట అస్తబలి తోటకు.
నేను కూడా.
తన్వి, ఎలా ఉంది?
బాగుంది.
అస్తబలి తోట బాగుందా? ఏం తింటున్నావు? అప్ప తింటున్నావా? ఓకే. అప్ప ఎలా ఉంది?
సూపర్.
ఓకే.
నువ్వెక్కడికి మళ్ళీ?
రానా? అవును, మీకోసం వెయిటింగ్. నేనే లోపల గుడి కాడ.
అందరు అక్కడ తాగుతున్నా నాకు.
అయ్యో.
అస్తబలి తోటలో వనభోజనాలు.
3 ఏళ్ళ కింద కవర్. 3 ఏళ్ళైందా ఎగ్జిబిషన్? మా పెళ్ళి అప్పుడా? మీ పెళ్ళికి ముందు.
ఏమండి?
From past 7 years. పెళ్ళికి ముందు.
ఇంట్లోనా బయట?
ఏమైంది?
చూడు.
ఇంజన్ చాసెస్ నెంబర్ ఒకటే పాతది.
వెనకాల రేకు ఒకటి కొత్త చేస్తే అయిపోతుంది.
మా ప్రవీణ్ చంద్ర కూడా వచ్చారు.
ఇది పాతది. ఏ కాదు, దొరకదు. చలో చలో చలో, నడవండి.
హాయ్, ఎక్కడికి వచ్చారు మీరు? ఇక్కడ ఏం తల్లి ఉంటాయి చెప్పండి. ఓకే.
మా నడు. దీపం పెట్టిందిరా.